Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ప్రతి ఒక్కరూ ఈ మార్నింగ్ స్కూళ్ళల్లో పొద్దున్నే ఉదయం ఐదు గంటలకు లేస్తేనే తప్ప ఉదయం మనము పిల్లల్ని స్కూల్కు టయానికి పంపించలేము. ఏడున్నరకే పంపించాలి కదా. అందుకు నేను అయితే ఐదు గంటలకే లేచానండి. మీరు ఎన్ని గంటలకు లేచారో కామెంట్ చేస్తారా నాకు ప్లీజ్ ప్రతి ఒక్కరూ. నేను ఇలాగ లేచేసి పిల్లలకు లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఆలు ఆలు కర్రీని తయారు చేయాలని అనుకున్నాను. ఆలు కర్రీని తయారు చేయమ్మా అనింది మా పాప. నేను అందుకు ఇలాగా ఆలు కర్రీని తయారు చేసేస్తున్నాను. ఏమి వీడియో ఆలు కర్రీ మాకు చేత కాదా అని అనుకుంటారేమో, ప్రతి ఒక్కరి చేత వస్తుందండి. నేను ఇట్లాగా చేశానని మీకు మాత్రం చూపించడానికి మాత్రమే వీడియో చేస్తున్నాను. తప్పుగా మాత్రం అనుకోవద్దు మీరు మాత్రం. ప్రతి ఒక్కరూ తప్పుగా ఏమో అనుకోవద్దండి. నేను ఎందుకంటే ఇలాగా నేను ఇంట్లో వంటలని చేసుకుంటూ ఉంటానని మాత్రమే పెడుతున్నాను. ముందుగా అందరికీ ఇంకా పిల్లకు లంచ్ ప్రిపేర్ చేసేసిన తర్వాత నేను ఇంకా క్యారీ బాక్స్ అనేది పెట్టేస్తున్నాను. ఎందుకంటే మా పాపకు మార్నింగ్ స్కూల్ లేదండి. మా పాప నెక్స్ట్ టెన్త్ స్టార్ట్ అయింది కాబట్టి మా పాపకు మార్నింగ్ స్కూల్ లేదు. ఇంకా ఇద్దరు పాపలకు మాత్రమే మార్నింగ్ స్కూలు. పిల్లోళ్ళు క్యారీ ఏమి ఎత్తుకోమోరండి. ఇంకా పెద్ద పాప కోసమే క్యారీ చేసేది మాత్రం నేనైతే. ఇంకా పాపకు క్యారీ ఇంకా క్యారీ పెట్టేసి ఇంకా పిల్లోళ్ళు ఇద్దరికి జ ముగ్గురికి జడలు వేసేసినానండి. వేసేసిన తర్వాత ఇంకా మా చిన్న పాపకు మా రెండో పాపకు కూడా వేసేయాలని ఇంకా జడలు ఇప్పండి అని చెప్తున్నాను. ఇప్పేసిన తర్వాత ఇప్పేసుకున్నారు. ఇంకా జడలు కూడా వేసేసినాను. ఇంకా మా చిన్న పాపకు అయితే మా ఇద్దరు పాపలు ఇద్దరు పెద్ద పాపలు అయితే మాత్రం వాళ్ళే తినేసి వెళ్తారు అన్నం అయితే. మా చిన్న పాపకు నేను తినాలి, ఇంకా ఆమె తినిపించాలి. అందుకు నేను అయితే నేను తి నేను షాపుకు వెళ్ళాలి కాబట్టి నేను కూడా రెడీ అయ్యేదానికి నేను కూడా రెడీ అవుతున్నాను. ఇలాగ రెడీ అయ్యాను. ఇంకా టిఫిన్ ఇంకా భోజనం చేసేసి ఇంకా మా పాప స్కూల్కి వెళ్తుంది చూడండి. బాయ్ అని చెప్తుంది, లైక్ చేయమని చెప్పాలని చెప్తుంది ఆ పాప మీకు అందరికీ. ఇంటి వెనకలే కాబట్టి స్కూలు ఒక్కటే వెళ్తుంది చూడండి. ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి. ప్రతి ఒక్కరు బాయ్ ఫ్రెండ్స్.